Sunday స్పెషల్ చూద్దురండి. తల్లిని చూస్తేనే మీకు అర్థమైంటది. ఫస్ట్ నా ఫేవరెట్ అర్థం చూసిరా, మేరా జాన్ జిగరి నాకు నా బిడ్డకి బోటి అండి, బోటి. ఈ బోటిని కొట్టే కర్రీయే లేదు. ఇంకో ఫేవరెట్, ఇది కూడా నాకు నా బిడ్డకి ఫేవరెట్. అట్లనే మిర్చీలు, సన్న మిర్చి, ఇంకా చికెన్, అట్లే టమాటా రసం. అమ్మాయి టమాటా రసం కూడా పోస్తారు అనుకోకరి. ఇవన్నీ ఉంటే మన అది పోస్తాను. వేడి వేడి రైస్. కూరలేక అన్నం తింటుర్రా, అన్నం లేక కూర తింటుర్రా అంటారు. కూర లేకి అన్నం నంచుకుంటా, అది విషయం. చూసిరా, అబ్బా ఇప్పుడు కరెక్ట్గా మీరిచ్చే బిరుదులకి సూట్ అవుతుంది. బకాసూరిని చెల్లెలా. ఎస్ చూడండి, ఇట్లా తినాలన్నా కూడా అదృష్టం ఉండాలి. చాలా కమెంట్స్. ఎగ్జాక్ట్లీ. అబ్బా పట్టుకోలేకపోతున్నా. ఫస్ట్ ఇది ఇట్లా ఊదుకుంటూ నోట్లో పెట్టుకుని తింటుంటే అప్పుడు కదా మన వాళ్ళకి మజా. చాలామంది బోటి తిన్న వాళ్ళు కూడా నన్ను చూసి బోటి తినడం నేర్చుకురంట. తర్వాత ఫేవరెట్ Sunday. నా ప్లేట్తో పాటు టేస్ట్ కూడా సూపర్ ఉంది.